హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 3వ వచనము. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మహాప్రేమతో మనకి ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి ఆయన్ని మనం ఎంతగానో స్తుతించవలసిన వారిగానున్నాము. ఈరోజు ఈ వాగ్దానాన్ని మనం చూసిన ఎడల మరి యొక్క వాగ్దానం అయితే కీర్తనల గ్రంథం 91వ అధ్యాయంలో 3వ వచనములో మనకు కనిపిస్తుంది. మరి ఒకసారి మనం ఈ 91వ అధ్యాయాన్ని మొత్తం ఒకసారి చూసినట్లయితే మొదటి వచనము మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిమంతుడు నివసించువాడని మనకు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క వచనం తర్వాత ఉన్న వచనాలన్నీ కూడా మరి మనకు వచ్చు ప్రతి ఆపద నుండి, కీడు నుండి, ఆటంకాల నుండి మరి మనలను రక్షించడం కొరకు మరి ఆయన దూతల్ని మనకు కావలిగా నుంచుతానని, మరి మన పాదానికి రాయి తగలకుండా ఆయన కాపాడుతానని, అలా మనలను బలపరుస్తూ మరి మనం ఎటువంటి మంచి పనులు చేస్తూ, మరి అంటే మన ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగేటప్పుడు కానివ్వండి, లేక మనం ఎప్పుడన్నా అధైర్యంగా ఉన్నప్పుడు, లేదా మరి నాకు నెమ్మది కావాలి అనుకున్నప్పుడు ఈ 91వ అధ్యాయం చదివినట్లయితే నిజంగా చాలా నెమ్మది అనేది హృదయానికి కలుగుతుంది. పరిశుద్ధ గ్రంథంలో ప్రతి వచనము ద్వారా మనం నెమ్మది పొందుకుంటాము. కాకపోతే ఈ 91వ అధ్యాయంలో ప్రతి వచనము నుండి కూడా మరి ఎంతో మనకి అర్థమయ్యే భాషలో మనం రోజు వాడే మన జీవిత అవసరతల యొక్క ప్రభావాలు మరి అవన్నీ కూడా మరి 91వ అధ్యాయంలో దేవుడు మనకి ఎంతో చక్కగా అర్థమైనట్లుగా మరి ఈ యొక్క అధ్యాయం ద్వారా మనము ధైర్యాన్ని పొందుకున్నట్లుగా ఈ యొక్క అధ్యాయం అయితే కనిపిస్తుంది. కాబట్టి మరి ఈరోజు 91వ అధ్యాయం మొత్తం చదువుకోండి. మరి దేవుడు ప్రత్యేకించి మరి 91వ అధ్యాయంలో 3వ వచనం ద్వారా మరి యేసుక్రీస్తు ప్రభువారైతే ఈరోజు వాగ్దానంగా మరి మన ముందు ఉంచి ఉండగా ఈ యొక్క వాగ్దానము అంటే నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. అంటే నాశనకరమైన తెగులు అంటే ఏ విధమైన నాశనకరాలు ఈ లోకమందు ఉన్నాయి అని మనం గమనించుకుంటే గనక మరి శత్రువుల వల్ల కొన్ని నాశనం అనేది మన మనకి మన లైఫ్లోకి వస్తుంది. అంటే అది మన కుటుంబంలో నుండి రావచ్చు, లేదా బయట నుండి రావచ్చు, ఎవరైనా కానివ్వండి. కొన్ని శత్రువులు అంటే మన మీద మనల్ని చూసే అసూయ చెందడం వల్ల కొన్ని రకమైన మరి ఇబ్బందులు మనకి ఎదురైనప్పుడు, మనకి జరగవలసిన చోట మేలు జరగకుండా కీడు జరిగినప్పుడు, అక్కడ మనం పాడైపోయినప్పుడు, అక్కడ మనము నాశనం అయిపోయామని అలా మనం బాధపడేవారుగా ఉంటాము. అలాగే మరికొంతమంది మరి మనం చెయ్యవలసిన చోట, మనము నిలబడవలసిన చోట ఆ స్థానంలో వేరొకరు నిలబడి మరి మన స్థానాన్ని మరి మనకు దక్కకుండా చేసేటప్పుడు మరి మనము ఎంతో కృంగిపోయేవారిగా ఉంటాము. మరి ఈ లోకపరంగా కొన్ని శాతబడి శక్తుల ద్వారా మరి కుటుంబంలో కొన్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నప్పుడు మంత్రతంత్రాల ద్వారా మరి వాటి ప్రభావం అయితే వారు ఎంత ప్రయత్నించినా మన మీద పడదు అన్న ధైర్యం మనకున్నప్పుడు అవేవి కూడా మనల్ని ఏమి చేయలేవు. ఎప్పుడైతే మరి భయంతో మనం ఉంటామో వాటికి మనము కాస్త సొందిచ్చినట్టు, అవి మన దగ్గరకు వచ్చే అవకాశం ఇచ్చినట్లు. మరి అలాంటి ప్రభావాలు కూడా కొన్ని మరి మన యొక్క జీవితాల్లో మరి నాశనకరంగా ఉంటాయి. మరి వీటన్నిటి నుండి కూడా మనలను కాపాడగలిగిన సామర్థ్యం ఉన్న దేవుడు ఎవరు అంటే ఆయన కేవలం యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఎందుకంటే మనకిప్పుడు ఏదన్నా అవసరం వచ్చినప్పుడు ఆ అవసరత కొరకు మనము మన చుట్టూ ఉన్న వారి దగ్గరికి వెళ్ళవలసినప్పుడు మరి ఇవ్వగలిగిన వారి దగ్గరికి వెళతాం మనము. అంతేగాని మన ఎదర ఎవరు కనిపిస్తే వాళ్ళని మన అవసరాన్ని మనం అడగము. ఎందుకంటే మనకు వచ్చిన అవసరం, మనకు ఒక 10,000 రూపాయలు కావాలి. ఆ 10,000 రూపాయలు ఎవరి దగ్గర ఉంటాయో మనకి తెలుసు. వాళ్ళని అడగడం ద్వారా అవి మనకి వాళ్ళు ఇవ్వగలుగుతారని తెలుసు. అలా ఇవ్వగలిగిన వారినే మనం అడుగుతాము. మరి యేసుక్రీస్తు ప్రభువారిని మరి మనం ఏమి అడిగేవారిగా ఉంటున్నాము అనేది గమనించుకోవాలి. ఎందుకంటే ఆయన ఈ సర్వ సృష్టికర్త. మరి ఈ సర్వ సృష్టికర్తకి, సమస్తాన్ని సృష్టించిన దేవునికి ఈ లోకంలో మనకున్న అవసరతలను తీర్చే ఒక సామర్థ్యం ఉందా లేదా అనేది మనం గమనించుకోవాలి. గమనించుకున్నప్పుడు ఖచ్చితంగా మరి ఆయన సామర్థ్యం అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే సమస్త లోకాన్ని సృష్టించిన సృష్టికర్త ఈ లోకంలో వస్తున్న ప్రతి ఇబ్బంది నుండి కూడా మనలను విడిపించగలరు. అలాగే మరి మన మీదకి శత్రువుల వల్ల కానివ్వండి, మన కుటుంబంలో వారి వల్ల కానివ్వండి, శాతబడి శక్తుల ప్రభావాల వల్ల కానివ్వండి, ఏ రీతిగా అయినా మన మీదకి నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అని యేసుక్రీస్తు ప్రభువారు మరి పరిశుద్ధ వాక్కు ద్వారా మనకు సెలవిస్తూ ఉండగా, ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మనం ఎంతో ఆనందించి మరి మనకి ఏ అర్హత లేకపోయినా మరి ఆయన మహాప్రేమతో మరి మనలకు ఇటువంటి ధైర్యాన్ని, అంటే నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అని మరి దేవుడు మనకు తెలియపరిచి ఉన్న ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం దేవుణ్ణి ఎంతగానో స్తుతించవలసిన వారిగా ఉన్నాము. నిజంగా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకోకపోతే మనకి ఇటువంటి ఇలువైన వాగ్దానాలు, వాక్యాలు మనకు అందించేవారు ఎవరుంటారు? మనకి ఇటువంటివి మనకి ఎలా తెలుస్తాయి? మనము దేవుణ్ణి పూర్తిగా తెలుసుకున్న అంతలోనే ఇంత అమూల్యమైన వాక్యాలు మనలను బలపరచడానికి, ధైర్యపరచడానికి మరి మనకెంతగానో పనిచేస్తున్న ఈ యొక్క వాక్యాలను బట్టి మనం ఎంతగానో ఆనందించవలసిన వారుగా ఉన్నాము. మరి యొక్క ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు సూటిగా మనందరితో కూడా ఎటువంటి నాశనకరమైన తెగులు కూడా మన కుటుంబం పైకి, మన బిడ్డలపైకి, మనము చేయుచున్న వర్క్ మీదకి, ఏటిపైకైనా మనం అనుకున్నవి, మనము మన లైఫ్లో ముందుకెళ్ళే వాటిలోని ఏటిపైకి రాకుండా ఆయన రక్షిస్తానంటున్నారు. అది మనము దేవుని చెంత ఇంకనూ ప్రార్థించుకోవాలి. మొదటిగా మనమైతే ఈ లోకపరంగా నాశనకరము రాకుండా కాపాడమని ప్రార్థించుకునే వారంగానే నేను, మీరు, మనందరం ఉండేవారుగా ఉంటాము. కానీ మొదటిగా మనకి మన యొక్క హృదయంలో దేవునికి మనకి అడ్డుగా ఎటువంటి మరి మన యొక్క ఆత్మీయతను మనము దేవునిలో ఉన్న ఆ దేవునిలో బలపడిన ఆ విశ్వాసాన్ని దిగజార్చకుండా, ఎటువంటి నాశనము మన చెంతకు రాకుండా ఆత్మీయతలో మనము పడిపోకుండా ఉండునట్లుగా మరి దేవుణ్ణి కృప చూపించమని అడిగేవారిగా మొదటిగా నుండి, తర్వాత ఈ లోకపరంగా మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క అవసరత కొరకు మరి ఆ యొక్క మా కుటుంబ సభ్యులపైకి, మీరు మాకు కలగజేసి ఉన్న వాటిపైకి ఎటువంటి నాశనకరమైన తెగులు రాకుండా కాపాడమని ప్రార్థించుకునే వారిగా నుందాము. మరి సర్వసృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభువారికి, మరి సమస్త లోకాన్ని సృజించిన ఆ క్రీస్తు ప్రభువారికి మరి మన కుటుంబంలో మన ముందు ఉన్న ఇబ్బందులు ఆయన ఎంతలో తీసివేయగలరు? ఆయనకి అసలు ఈ లోకంలో అసాధ్యమైనది ఏది లేదు. సమస్తము సాధ్యమైన దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగానున్న దేవుడు ఖచ్చితంగా ఈరోజు మన పట్ల ఈ వాగ్దానాన్ని మరి దేవుడు మనం చేసే పనిలో కానివ్వండి, మన వ్యాపారాల్లో, వ్యవసాయాల్లో, ఉద్యోగాల్లో, మన కుటుంబంలో ఎటువంటి నాశనాన్ని రాకుండా, ఎటువంటి తెగులు రాకుండా మనలను రక్షించి మనలను ఇంకను ముందుకు నడిపించి వేరొకరికి మాదిరికరంగా మనల్ని నిలుపుతారని, ఆయన నిలిపిన విధానాన్ని బట్టి ఆయన నామానికి మహిమకరంగా మనం ఉంటామని యేసయ్య చెంత మరి ప్రార్థించుకునేవారిగా, ప్రార్థించి పొందుకునేవారిగా నుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మీకు స్తుతి తండ్రి, మీకు స్తోత్రాలు. దేవా, ఎంతో గొప్పగా ప్రభువా అనుదినము మీ వాక్యముల ద్వారా నా దేవా మీ వాగ్దానాల ద్వారా మమ్మల్ని ధైర్యపరుస్తూ దేవా మాకు బలాన్ని ఇస్తూ నాయనా ఈ లోకపరంగా నా దేవా మా ప్రతి అవసరతను తండ్రి, మా ప్రతి బలహీనత నుండి కూడా మమ్మల్ని విడిపిస్తూ దేవా నీ రాజ్యములో కూడా నా దేవా ఎట్టి రీతిగా చోటు సంపాదించుకోవాలి, నీ రాజ్య ప్రవేశంలోకి నాయనా మేము అర్హత పొందడానికి ఎలా ఉండాలి అనే కొన్ని మాటలను కూడా మాకు తెలియపరిచిన విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరి ఇదిగో ప్రభా, ఈ యొక్క వాగ్దానము ఇన్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపరుచుకునండి ప్రభా. దేవా మీ యొక్క మెండైన ఆశీర్వాదముతో నింపిన తండ్రి యేసయ్య, ఇంకను ప్రభా నిత్యము కూడా ప్రభా నీ యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టే వారిగా బిడ్డలను బలపరచమని దేవా ఈ యొక్క వాగ్దానము బిడ్డలు చేయుచున్న పనిపాటల్లోను ప్రభా, వ్యవసాయాల్లోను, వ్యాపారాల్లోను, ఉద్యోగాల్లోను, కుటుంబంలోను, సమస్తములో కూడా ప్రభా ఈ యొక్క వాగ్దానాన్ని దినమంతయు కూడా ప్రభా వారి జీవితకాలం అంతయు కూడా నెరవేర్చిన ఆయన మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.